ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూసినటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. నేనండి మీ శివ. ఈరోజు మీ మధ్యకి రావడానికి గల కారణం, <clears throat> సోషల్ మీడియాలో జరుగుతున్న కొంత ఫైట్స్. ఫైట్స్, ఫైట్స్ అని ఎందుకన్నానంటే, ఒకరు ఇద్దరి మధ్య జరిగితే ఫైట్ అంటారు. ఇంకా ఎక్కువ మంది జరిగితే, అంటే ఇద్దరికన్నా ఎక్కువ కొట్లాడుకుంటే ఫైట్స్ అని అంటారు. అదేంటో వన్ బై వన్ మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఈ పోస్ట్ చూడండి ఒకసారి. ఏంటంటే పోస్టు, అరటి పండు తింటే పిల్లలు పుట్టేస్తారా, ఇది అసలు అద్భుతమేనా అని మన విజయప్రసాద్ రెడ్డి గారు మన అమ్మ తేజ గారి పైన ఒక పోస్ట్ పెట్టారండి. అసలు అరటి పండ్లకి బిడ్డలు పుట్టరండి. ఏంటి, మంత్రాలకు చింతకాయలు రాలవంటారు కదా, అట్లాగే ఈ అరటి పళ్ళకి బిడ్డలైతే పుట్టరు. ఇది వాస్తవం. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. సో దాన్ని ఆయన ఖండించాడు. దానికి ఆయన్ని అప్రిషియేట్ చేయాల్సిందే మా విజయప్రసాద్ రెడ్డి గారిని. తర్వాత ఇది గాలి, చిలికి చిలికి గాలివాన అవుతుంది అంటారు కదా, అట్లాగా ఇంకొక పోస్ట్ పెట్టారు మన విజయప్రసాద్ రెడ్డి గారు. అదేంటంటే, ఎవరివి చీప్ ట్రిక్స్, ఇది అసలు సత్యమా, మీరే ఆలోచించండి అనని, చీప్ వ్యక్తి ఈ యొక్క అమ్మ తేజ అనని విజయప్రసాద్ రెడ్డి గారే తన నోటితో, ఇట్లాంటి వారిని మీరు ఎట్లా నమ్ముతారు, వీళ్ళు పనికి మాలిన వాళ్ళు, వీరు నిజంగా దేవుని బిడ్డలు కాదు, వీళ్ళు చేస్తున్నది స్వస్థతలు కాదు, వీళ్ళు నిజంగానే వీళ్ళొక వెధవలు అన్నట్లుగా మన విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడారు. ఓకే, తర్వాత మరో పోస్ట్, అమ్మ తేజను 2 లక్షలు డిమాండ్ చేసింది ఎవరు, ఇది నా పిలుపు, పరిశుద్ధాత్మ కార్యాలు ఎవరివో చూద్దాం అని ఒక పెద్ద శపథం చేశాడు మన విజయప్రసాద్ రెడ్డి గారు. 2 లక్షలు అంటే ఈయన వీడియో పెట్టాడు కదా, ఆ వీడియో తీసేయమని అమ్మ తేజ గారు చెప్పినట్టు, దానికి 2 లక్షలు ఇస్తానని అమ్మ తేజ గారు చెప్పినట్టు ఇక్కడ దీని యొక్క అర్థం అండి. ఇలా రచ్చ రచ్చ అయిపోయిందన్నమాట. నేను అడిగానా 2 లక్షలు, నేను అడిగానా అని మన విజయప్రసాద్ రెడ్డి గారు ఒక గర్జించిన సింహం వలె ఎగిరాడు అన్నమాట పైకి. సో ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత మరో పోస్ట్ ఉందండి. మరో పోస్ట్ ఏంటంటే, 25వ తేదీన అమ్మ తేజ్తో రంజిత్ ఓపీర్ వస్తున్నారా, అని మరో పోస్ట్ పెట్టాడు. అంటే కొంతమంది విజయప్రసాద్ రెడ్డి అంటే నచ్చని వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది అమ్మ తేజకి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. అప్పుడు మాట్లాడితే మన విజయప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారో తెలుసా? 25వ తేదీ ఇక్కడ ఏం జరుగుతుంది, Hebron Brethren Church of Christ వారు ఏమంటారు అని కూడా కింద పోస్ట్ రాశాడు. అయితే అక్కడ వీళ్ళు సభను ఏర్పాటు చేయడము, ఈ అమ్మతేజ గారు అక్కడికి రంజిత్ ఓఫీర్ గారు రావాలి అనని ఆయన మీద చిర్రుబుర్రులాడాడు మన విజయప్రసాద్ రెడ్డి గారు. అప్పుడేదో వాళ్ళిద్దరు కలిశారంట, పక్క పక్కన కూర్చున్నారంట. పక్క పక్కన కూర్చున్నప్పుడు నువ్వు తోపు నువ్వు తురుము అన్నాడంట రంజిత్ పేరు. ఎవరిని? మన విజయప్రసాద్ రెడ్డిని అన్నాడంట. అప్పుడు ఇద్దరు దోస్తులైపోయారు. ఓకే, రైట్, ఇక్కడ వరకు బాగుంది కదా.
వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వరకు ఈయన పోస్టులు పెట్టుకుంటూ మన విజయప్రసాద్ రెడ్డి గారు చివరిగా ఒక వీడియో ఒకటి మాట్లాడారండి.
అమ్మతేజ గారితో ఆయన ఫోన్ నెంబర్ ఎవరో పంపిస్తే ఇప్పుడే మాట్లాడాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడాను, నేనే కాల్ చేశాను. ఆయన మాట్లాడుతూ, అన్న నేను చాలా చిన్నోడన్నా, మిమ్మల్ని ఎందుకంటానన్నా, 2 లక్షలు డబ్బులు అడిగింది మీరు కాదు నన్ను, నేను మిమ్మల్ని అనలేదు అంటున్నాడు.
నేను ఫోన్ చేసి మాట్లాడాను అమ్మతేజతో, మీకు వీడియో పెడతాను అన్నట్లుగా ఒక
అలాగే ఈరోజు వైరల్ అయింది ఏదో వీడియో కదా, ఇన్స్టాగ్రామ్లో అది పెట్టారని చెప్పి పంపించారు. ఆ వీడియోలో స్వస్థత విజయవాడకు రా, అది చూసిన తర్వాత నీ వాళ్ళే వచ్చి నిన్ను తంతారు, ఛాలెంజ్ చేస్తున్నాను అనేదో మాట్లాడిన వీడియో ఉంది కదా, అది కూడా మిమ్మల్ని అనలేదన్నా, ఇప్పుడు 3 నెలల క్రిందట వీడియో, అది ఈ రోజు కావాలని ఎవరో మీకు పంపించారు అని అంటున్నాడు.
చిన్న వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. అంటే ఏం జరిగింది ఏమో తెలియదు కానీ వాళ్ళు ఒకటా పోవడానికి అదొక కారణమై ఉండొచ్చేమోనని నా యొక్క ఉద్దేశం.
సో ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా నేనే క్లారిటీ ఇస్తానన్నా, వీడియో మాట్లాడతాను, నేను క్లారిటీ ఇస్తాను అంటున్నాడు. మీతో ఫోన్లో మాట్లాడదామని చాలా ట్రై చేశాను, నాకు వీలు పడలేదు అన్నాడు తమ్ముడు.
ఓకేనండి, తర్వాత నేను మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, అవి చూడండి.
సో 25వ తేదీ కాకినాడ మీటింగ్ అయ్యాక మీ ఇంటికే వచ్చి కలుస్తానన్నా అన్నాడు ఆయన.
అవి వీళ్ళకి కరెక్ట్గా సరిపోతాయా లేదా మనము పాయింట్ని క్యాచ్ చేద్దాం.
నేనైతే కాకినాడలోనే కలుద్దాం తమ్ముడు, కలిసి ప్రేమగానే ఒక లైవ్ డిస్కషన్ చేద్దామని చెప్పాను, అది లైవ్ ఇద్దామని చెప్పాను.
ఓకే, రైట్.
సరే అన్న అన్నాడు.
భజన ప్రతిదానికి భజన.
అయితే సభ అయిపోయిన తర్వాత అది ప్లాన్ చేద్దాం, నీ కాకినాడ సభ పూర్తి అయిపోయిన తర్వాత అది ప్లాన్ చేద్దామని చెప్పాను.
మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప భజన?
సో కాబట్టి చాలా మంది కోతి కొబ్బరికాయ దొరికినట్టు ఓ తెగ వీడియోలు మాట్లాడేసుకుని ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టుగా.
ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప? దేనికి గొప్ప?
ఈ భజన అనే వీడియో నేను ప్లే చేశాను కదా, ఇది ఎప్పుడంటే మన విజయప్రసాద్ రెడ్డి గారు సింహం వలె గర్జించాడు కదా, ఎవరిపైన? అమ్మతేజ పైన. అప్పుడు ఆ కామెంట్ల కింద అన్నా నువ్వు తోపన్నా, అన్నా నువ్వు తురుమన్నా, అన్నా నువ్వు చెప్పేది సత్యమన్నా, అన్నా నువ్వు తప్ప ఇంకెవరు వాక్యం చెప్పరన్నా అని భజన భజనండి భజన, చించక్ చించక్ అని భజనేసి ఆయన అక్కడికి ఎత్తేశారు. ఎవరు? వీళ్ళు ఎత్తుతూ ఎవరైతే ఆపోజిట్గా ఉన్నారో అతన్ని ఒక పనికిమాలిన వ్యక్తిగా అక్కడ చిత్రీకరించారండి. దీన్ని భజన అంటారు అనరా? మీరు చెప్పాలి. తర్వాత ఇంకొక వీడియో చూపిస్తాను, చూడండి దాన్ని.
చూసారండి ఈ వీడియో? ఒక గేట్ ఉంది. ఆ గేటుకి ఒక పక్క కుక్క ఉంది, ఆ గేటుకి అవతల పక్క మరో కుక్క ఉంది. ఆ కుక్కలు ఏం చేస్తున్నాయి? బౌ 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 అని మురుక్కుంటున్నాయి. ఈ గేటు ఉంది కదా, ఆ గేటుని ఇలా ఓపెన్ చేసినప్పుడు ఆ రెండు కుక్కలు ఒక ప్రేమ ఎక్కువైపు వాటికి దగ్గరకు వచ్చి ఆప్యాయంగా కలుసుకున్నట్లు మనం చూస్తుంటున్నాం. ఇది దేనికి సాదృశ్యం అంటే, వీరిద్దరూ కలవక ముందు, అంటే సోషల్ మీడియాలో ఒకరికొకరు కలవక ముందు ఈ గేట్ ఉంది కదా సోషల్ మీడియా, ఇది ఉన్నప్పుడు ఈ కుక్క ఈ కుక్క బౌ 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 బౌ, నేను కాకినాడ వస్తాను, ఎవరు ఆపుతారు, అది ఇది మన బొమ్మతేజ, అలాగే నువ్వు రా, నీ అంత నేను చూస్తా, బౌ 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 అనని విజయప్రసాద్ రెడ్డి ఒక పక్క. కరెక్ట్ సరిపోయింది కదండి? సరిపోయిందా? సోషల్ మీడియాను ఉపయోగించుకొని కలవక ముందు ఆ సోషల్ మీడియాలో, ఆ గేట్ అనే సోషల్ మీడియాలో వీళ్ళు ఏం చేస్తారు? బౌ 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 అని మురుక్కున్నారు.
ਨੀ ਲਾ ਕੇ ਤਿੰਨ ਪੈਗ ਬੱਲੀਏ, ਪੈਂਦੇ ਭੰਗੜੇ ਗੱਡੀ ਦੀ ਡਿੱਗੀ ਖੋਲ੍ਹ ਕੇ, ਨੀ ਲਾ ਕੇ ਤਿੰਨ ਪੈਗ ਬੱਲੀਏ, ਪੈਂਦੇ ਭੰਗੜੇ ਗੱਡੀ ਦੀ ਡਿੱਗੀ ਖੋਲ੍ਹ ਕੇ, ਨੀ ਲਾ ਕੇ ਤਿੰਨ ਪੈਗ ਬੱਲੀਏ, ਪੈਂਦੇ ਭੰਗੜੇ ਗੱਡੀ ਦੀ ਡਿੱਗੀ ਖੋਲ੍ਹ ਕੇ।
ਲੀਕਾਂ ਜਾਣੀਆਂ ਤੇਰੀ ਨੈਟ ਤੇ ਮੈਂ ਓਏ।
ਰਹਿਣ ਸੀਟ ਥੱਲੇ ਕੱਚ ਦੀਆਂ ਬੋਤਲਾਂ, ਯਾਰ ਰੱਖੀਦੇ ਗਲਾਸ ਵਿੱਚ ਕੱਚ ਦੇ, ਆੜੀ ਪੱਕਿਆਂ ਦੇ ਨਾਲ ਰੂਹਦਾਰੀਆਂ।
చూసారా? గేట్ ఉంది, గేట్కి ఇవతల రెండు కుక్కలు ఉన్నాయి, ఒక తెల్ల కుక్క, ఒక నల్ల కుక్క. ఆ పక్క ఒక బాలుడు సింగ్. ఆ బాలుడు ఏం చేస్తున్నాడు? డ్యాన్స్ చేస్తున్నాడు. ఏది ఎక్సలెంట్గా చేస్తున్నాడు కదా. అసలు ఏంటి, దేనికి సాదృశ్యం చూపించాను అని అంటే, ఈ పక్క రెండు కుక్కలు ఉన్నాయే, ఈ పక్క అవి అరుస్తూ ఉన్నాయి. అరుస్తూ ఉంటే ఆ పక్క డ్యాన్స్ చేస్తున్నాడు కదా, ఆ డ్యాన్స్ చేసేవాడు ఎవరికి తెలుసా సాదృశ్యం? ఎవరికి తెలుసా? ఈ విజయప్రసాద్ రెడ్డికి ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారండి. వీడియోలు చేసుకుంటూ ఆ విజయప్రసాద్ రెడ్డి ఫోటో పెట్టి, అసలు ఈ విజయప్రసాద్ రెడ్డి అంటే ఇంకొకటి లేడు, అసలు ఇట్లాంటి వాడు వద్దయ్య మాకు, క్రిస్టియానిటీకి అసలు పనికిరాడు అనని వాళ్ళు అతను చేసినటువంటి వీడియోలను పట్టుకొని వాళ్ళు హ్యాపీగా డ్యాన్సులు వేసుకుంటూ చిందులు వేసుకుంటూ వాళ్ళు వీడియోలు చేస్తూ డ్యాన్స్ చేసుకున్నారు. ఓకే, చాలా మంది డ్యాన్స్ చేసుకున్నారు. ఈ పక్క కుక్కలు ఉన్నాయి కదా, ఒక కుక్కేమో అన్న, ఇంకో కుక్కేమో అన్నను ఫాలో అయ్యే ఫాలోవర్స్. వీళ్ళు ఈ ఎవరైతే సోషల్ మీడియాలో యాంటీగా వీడియోలు పెట్టారో విజయప్రసాద్ రెడ్డి పైన, ఆ విజయప్రసాద్ రెడ్డి వాళ్ళని బౌ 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 అని మొరతున్నాడు. మురిగాడా? మురిగాడా? మొరతున్నాడు కాబట్టి వాళ్ళే హ్యాపీగా డ్యాన్స్ వేసుకున్నారు. రైట్, మరొక ఆనిముత్యం మీ ముందుకు తీసుకుని వస్తున్నా, చూడండి ఒకసారి.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను ఫైనల్ గా మీరు మీరు మరి నేను ఫైనల్ గా మీరు మీరు మరి నేను.
చూశారుగా, ఫైనల్గా మీరు మీరు ఏంటనుకుంటున్నారు? ఇదిగో పోస్ట్, పక్కన పక్కన పోస్ట్ ఉంది కదా. హ్యాపీగా ఆహ్లాదకరమైనటువంటి సంతోషకరమైనటువంటి ఒక అట్మాస్ఫియర్లో వాళ్ళందరూ కలుసుకుని ఆహ్లాదంగా ఒకరినొకరు కౌగిలించుకుంటూ ఒకరినొకరు ప్రేమపూర్వకంగా, అబ్బా మా మధ్య ఎన్ని విభేద భేదాలున్నా ఎలా బైబిల్ పరంగా మేము ఒకటే అనని ఎవరిని ఎదవలు చేశారు? వెనక విజయప్రసాద్ రెడ్డి వెనక కామెంట్లు చేశారే, వారిని గొర్రెలు చేశారు. వారిని ఏం చేశారు? గొర్రెలు చేసి వీళ్ళు మాత్రం హ్యాపీగా ఒకటైపోయారు. అవునా కాదండి? ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలి, కామెంట్ చేయండి, అవునా కాదా? వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారండి. ఫోన్ చేసి మాట్లాడుకోవడాలు, ఇంటికి రావడాలు, విందులు చేయడాలు, చిందులే వేయలేదు. ఏంటండి చిందులే వేయలేదు. అట్లాంటప్పుడు ఈ సోషల్ మీడియాలో మొరుక్కోవడం ఎందుకు? బౌ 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 అని. అదేదో ముందుగానే ఫోన్ చేసుకోవచ్చు కదా. ఫోన్ నెంబర్ తెలియదంట ఆయనకి, విజయప్రసాద్ రెడ్డికి ఫోన్ నెంబర్ తెలియదంట. ఎందుకు తెలియదయ్యా విజయప్రసాద్ రెడ్డి గారు? ఎందుకు తెలీదు? తెలుసుకోవడానికి అంటే ఇన్ని రోజులకి ఇన్ని వీడియోలు చేసిన తర్వాత నీకెట్లా దొరికింది నెంబరు ఫోన్ చేయడానికి? అదేదో ముందు ఎతికితే దొరుకుంటుంది కదా. ఎందుకు ఈ విధంగా సోషల్ మీడియాలో క్రిస్టియానిటీని మీరు గలిబిలి చేస్తున్నారు? నువ్వు ఫస్ట్ వరకు కరెక్టేనండి, ఫస్ట్ వరకు కరెక్టే. తర్వాత స్నేహము, ప్రేమపూర్వక స్నేహము, మీరు మీరు గొర్రెలు, వెనకున్న వాళ్ళందరూ గొర్రెలు. నీ కింద కామెంట్ పెట్టారు, అన్నా నువ్వు ఒక్కడివే అన్నా. తర్వాత దీని కింద ఏం పెట్టారంటే, దీని కింద అన్నా నువ్వు ఏది చేసినా మాకు కరెక్టే అన్నా, నువ్వు ఏది చేసినా అన్నా నువ్వు కరెక్టే అన్నా. గొర్రెలు.
ఇప్పుడు ఈ విజయప్రసాద్ రెడ్డి మీద మంచిగా కొంతమంది వీడియోలు పెట్టారు. వీడియోలు పెట్టిన తర్వాత మరలా విజయప్రసాద్ రెడ్డిని మేము అసలు అతనికి మేము అంగీకరించము ఏ విషయానికి కూడా అని కొంతమంది ఆయన సపోర్ట్ చేసినట్టు చేయనట్టు ఈ సోషల్ మీడియాలో చూశాను చాలా మందిని. ఫస్ట్ అతన్ని మంచోడా అన్నారు, తర్వాత వెంటనే అతన్ని నేను సపోర్ట్ చేయలేదు అని అన్నారు. అంటే వీళ్ళందరూ కూడా గొర్రెలు అయిపోయినట్టే కదా చివరిలో. ఫస్ట్ సపోర్ట్ చేసి సపోర్ట్ చేయనటువంటి కొంతమంది వీడియోలు పెట్టినటువంటి బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు గొర్రెలే కదా, అవునా కదా? ఒకవేళ వాళ్ళు వీళ్ళిద్దరు కలుసుకున్నది ఇప్పుడు చూశారనుకోండి, ఇప్పుడు చూసి మేము వెధవలం అయిపోయామా అని ఒక పక్క ఉంటుంది. కానీ ఇంకొక పక్క ఒరే వీళ్ళిద్దరు కలిసిపోయారబ్బా, చాలా మంచిదబ్బా, ఇది సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంతో మనోహరము, ఎంతో మేలు. తోటకూర కట్టేం కాదు, వాళ్ళ సహోదరుల విభేదాలు ఉంటే వాళ్ళ సహోదరులు ఎట్టవుతారు బైబిల్ పరంగా చెప్పాలి. తర్వాత అండి, తర్వాత చివరగా నేనేం చెప్తున్నా అంటే, ఇది ఇంపార్టెంట్, చివరిది ఇంపార్టెంట్. విజయప్రసాద్ రెడ్డి ఒక వీడియో మాట్లాడుతూ ఎవరిపైన, ఈ అమ్మతేజ పైన ఒక కాలు లేని అమ్మాయిని వీల్ చైర్లో కూర్చొని పెట్టి మాట్లాడాడు. మీరు ఇక్కడ వచ్చారు కదా, ఎక్కడికి, కాకినాడకు సంథింగ్ ఎక్కడికి వచ్చారు కదా, నేను అక్కడికి ఈ బిడ్డను తీసుకుని వస్తాను, ఈ అమ్మాయిని తీసుకుని వస్తాను, ఈ పిల్లని మీరు బాగు చేయండి, నిజంగా మీరు పరిశుద్ధాత్ముడి వల్ల మీరు స్వస్థతలు జరిపిస్తే నేను తీసుకుని వస్తాను, ఖచ్చితంగా చేయండి స్వస్థత అని నేను శపథం చేశాడనమాట, ఒక పులిలాగా సింహంలాగా. అప్పుడు ఆ బిడ్డకు కూడా ఒక సంతోషం వేస్తుంటుంది, ఒరే విజయప్రసాద్ రెడ్డి నన్ను అక్కడ తీసుకెళ్తున్నాడు, నేను బాగుపడిపోతాను, నేను నా కాళ్ళు చేస్తాయి అని ఒకవేళ మనసులో సంతోషించుంటుంది ఆమె. ఆ సంతోషం కాస్త నీరుగా చేశాడు ఈ విజయప్రసాద్ రెడ్డి. వాళ్ళిద్దరూ ఒకటి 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 వాళ్ళు వాళ్ళు అయిపోయి ఇప్పుడు కలిపారే వీళ్ళు ఎవరిని, విజయప్రసాద్ రెడ్డిని ఆ బొమ్మ తేజాని కలిపారు కదా. వాళ్ళే చెప్తున్నాను, మీరెందుకు ఈ బిడ్డని అక్కడ తీసుకుని వెళ్ళి స్వస్థత జరిగించి వీళ్ళిద్దరికి ఎందుకు కలపకూడదు? అర్థమవుతుందా? మరొకసారి అడుగుతున్నాను నేను, ఎవరైతే కలిపారో వీళ్ళిద్దరిని, మేమే కలిపాము, మేము కృషి చేసామని కొంతమంది అంటున్నారు, కొంతమంది పరోక్షంగా, కొంతమంది ప్రత్యక్షంగా కలిపారు అని అంటున్నారు కదా కొంతమంది సోషల్ మీడియాలో. వాళ్ళని అడుగుతున్నాము, ఆ కాలు లేని అమ్మాయి గురించి ఈ విజయప్రసాద్ రెడ్డి మాట్లాడారు కదా, ఆ బిడ్డకి ఆశ కొంచెమైనా కొంచెం వచ్చుంటది కదా, నేను అక్కడ తీసుకుని వస్తానని. అక్కడికి తీసుకెళ్లి కలిపిన వాళ్ళు ఆ బిడ్డకి స్వస్థత ఎందుకు చేకూర్చలేదు ఈ బొమ్మ తేజ దగ్గర నుంచి?
బా, ఏమి నాటకాలు ఆడతారయ్యా నాయనా సోషల్ మీడియాలో? మీకు మీరే సాటి. ఒకడు నచ్చకపోతే వాడి మీద మాట్లాడడమే, అంతే అంతే. వీళ్ళు ఈ సోషల్ మీడియాలో పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నచ్చకపోతే, వాళ్ళ మనసుకు నచ్చకపోతే పక్కన వాడు, వాడి గురించి దుమ్మెత్తి పోసేయడమే. పేర్లు చెప్తే బాగోదు, పేర్లు చెప్తే బాగోదు కాబట్టి పేర్లు చెప్పట్లేదు. ఆల్రెడీ ఒకవేళ ఈ వీడియో చూస్తే, తప్పిదారి చూస్తే ఖచ్చితంగా వాళ్ళ గుండెల్లో మాత్రం గుచ్చుకుంటుంది బాణం. ఓకే, దయచేసి చివరిగా ఈ పోస్ట్ చూడండి. ఈ పోస్టు ఎవరిని నమ్మాలి? దయచేసి మీరు ఈ పనికి మాలిన మనుషుల్ని నమ్మద్దండి. ఈ పనికి మాలిన మనుషుల్ని నమ్మద్దు. యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి పైన మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు. దాని కొరకు వేగిరపడండి. ఈ పనికి మాలిన వారి గురించి దయచేసి మీరు ఆలోచించొద్దు అన్న మనవండి. That's it.